shivaratri రోజున ఎటువంటి అంటే కొంతమంది షుగర్, బీపీ, గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు, కొంతమందికి గ్యాస్ పట్టేస్తుంది ఏమీ తినకపోతే, పళ్ళు తిన్నా వాళ్ళు అరగవు, ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు shivaratri రోజున ఉపవాసం అంటే ఎవరైనా కఠిన ఉపవాసం చేయకూడదు. సాత్విక ఆహారం అంటే పళ్ళు, పాలు లాంటివి తీసుకుంటూ ఉపవాసాన్ని మనం నిర్వహించుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళు అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా ఆహారం అంటే ఉప్మా కానీ, ఏ కూర చేసుకున్నా కానీ, గోధుమ రవ్వతో అన్నం చేసుకున్నా కానీ, పూరీ లాంటివి ఏవైనా చేసుకున్నా మీరు తినవచ్చు. అయితే చేసుకున్నాం కదా అని ఓ 10 పూరీలు తింటా అంటే ఉపవాసం కాదండి. భగవంతుడికి దగ్గరగా ఉండాలి అంటే శరీరం కడుపు నిండా ఆహారం తీసుకోకూడదు. ప్రాణాన్ని నిలబెట్టేంత ఆహారాన్ని స్వీకరిస్తూ మీరు ఉపవాసాన్ని నిర్వహించుకోండి. కొంతమంది నీళ్లు కూడా తాగకుండా ఉంటారు. ఇంకోటి కూడా చెప్తున్నాను, చాలామంది వైద్యులు చెప్పి ఉంటారు మీరు ఉపవాసాలు చేయకూడదని, కానీ ఉపవాసాలు చేసి అనారోగ్య సమస్యలు తెచ్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళకి పుణ్యం కంటే పాపం ఎక్కువగా వస్తుంది. ఆ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేనున్నాను, నేను ఉపవాసం చేయలేను, నాకు కడుపున వస్తుంది ఖాళీ కడుపు ఉంటే. సాత్విక ఆహారం, పళ్ళు, పాలు, పచ్చి కొబ్బరి, బెల్లము అలాంటివి స్వీకరిస్తూ, అలాగే స్వీట్ పొటాటో, గెనుసుగడ్డలు అంటారు కదా, అవి ఉడకబెట్టి తినటము, అది చాలా హై ప్రోటీన్. ఉపవాసం చేసే వాళ్ళకి నీరసం రాకుండా, తలనొప్పి రాకుండా, తల తిరగకుండా చేస్తుంది. అలాంటివి కొబ్బరి నీళ్ళు ఇలాంటివి తప్పకుండా స్వీకరించవచ్చు. అయితే బలవంతంగా ఉపవాసం చేసే వాళ్ళకు మాత్రం భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఉండదు. కానీ ఉపవాసం చేసి జాగరణ చేయాలా అమ్మా అని చాలామందికి సందేహం ఉంటుంది. జాగరణ చేస్తే సంపూర్ణమైన ఫలితాలు అనేవి మీకు లభిస్తాయి. కొంతమంది అమ్మ మాకు పొద్దున్నే మాకు 5:30కే ఆఫీస్కి వెళ్ళాలి, రాత్రంతా మేల్కుంటే ఆఫీసులో మేము జాబుని చేయలేము అనుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు అర్ధరాత్రి 12 గంటలకి చతుర్దశి తిథి ఉన్నప్పుడు మేల్కొని అభిషేకం చేసి స్వామివారికి మీరు మీ నిద్రపోండి, తర్వాత ఆఫీసులకు వెళ్ళిపోండి. ఇక్కడ బలవంతం ఏమీ లేదు. ఇంకొకటి, కొన్ని నియమాలు ఉంటాయి. shivaratri రోజున తెల్లవారుజామున ఇల్లు శుభ్రం చేసుకోవాలి, ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవాలి, పూజా మందిరంలో విగ్రహాలు, ఫోటోలన్నీ శుభ్రం చేసుకోవాలి. అలాగే ఉతికి శుభ్రపరిచిన దుస్తులు మాత్రం ధరించాలి. సాంప్రదాయమైన దుస్తులు, నేను మరీ మరీ చెప్తున్నాను, భారతదేశ సాంప్రదాయం, భారతదేశ సాంప్రదాయం. మీరు ఏమైనా అనుకోండి, ఆ సాంప్రదాయానికి మించిన సాంప్రదాయం ప్రపంచంలో ఎక్కడా లేదు. నేను చాలా ప్రదేశాలు చూసి ఎక్కడా నాకు కనిపించలేదు. గొప్పది మన భూమి, ఆ భూమి యొక్క విలువని మనం తెలుసుకోవాలి. గొప్ప సాంప్రదాయం అనేది, దాన్ని ఆచరించి తీరాలి. ఆచరిస్తారని అనుకుంటూ స్వస్తి.